నంద్యాలలో పేద ప్రజల ఆకలి తీరుస్తున్న శ్రీ కాళికాంబ ఆశీస్సులతో కమిటీ సభ్యులు. Nandyal news 9 focus. నంద్యాలలో పేద ప్రజల ఆకలి తీరుస్తున్న శ్రీ కాళికాంబ అమ్మవారు 6 సంవత్సరాల నుంచి ప్రతి శుక్రవారం రాత్రి మధ్యాహ్నము భోజన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అమ్మవారి అనుగ్రహం వల్ల ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఇక వివరాల్లోకి వెళ్తే నంద్యాల పట్టణంలోని స్థానిక గాంధీ చౌక్ వద్ద వెలిసిన శ్రీ కాళికాంబ చంద్రశేఖర స్వామివారి దేవాలయంలో అమ్మవారి అనుగ్రహం వల్ల 6 సంవత్సరాల నుంచి కమిటీ సభ్యులు అమ్మవారి అనుగ్రహం వల్ల పేదవాడి ఆకలి తీర్చాలని చిన్న సంకల్పంతో రుచికరమైన వంటకాలతో అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ప్రతి శుక్రవారం అమ్మవారికి అభిషేకాలు, పూజలు నిర్వహించి అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నారు. ఈ సందర్భంగా కమిటీ సభ్యులు మాట్లాడుతూ శ్రీ కాళికాంబ చంద్రశేఖర స్వామి ఆలయంలో అమ్మవారి అనుగ్రహంతో ఎలాంటి ఇబ్బందులు లేకుండా దాతల సహకారంతో ప్రతి శుక్రవారం పేద ప్రజలకు అందరికీ కులమతాలకు అతీతంగా అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నామని, అమ్మవారి అనుగ్రహం వల్లే అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని, అదేవిధంగా ఒకరోజు దేవాలయానికి ఇద్దరు సాధువులు వచ్చి అన్నదానం ప్రసాదం చేయండి అంటూ అడగడంతో వారి కోసం ఏర్పాటు చేసుకున్న అన్న ప్రసాదం మొత్తం ఇద్దరు సాధువులే తినడంతో అక్కడ కమిటీ సభ్యులు ఆశ్చర్యానికి లోనయ్యారు. ఆ రోజు సాక్షాత్తు అమ్మవారి అనుగ్రహం వలన వారు రావడం జరిగిందని, ఆ సంకల్పంతో 6 సంవత్సరాల నుంచి రాత్రి మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగిందని, దాతలు సహకరించడంతో అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నామని, అదేవిధంగా దాతలు సహాయం చేయాలని కోరారు.
గురుభ్యో నమః. శ్రీ కాళికమ్మ తల్లియే నమో నమః. ఓం నమః శివాయ. శ్రీ కాళికాంబ చంద్రశేఖర స్వామి దేవస్థానంలో గత 6 సంవత్సరాలుగా అమ్మవారి కరుణా కటాక్షములతో ప్రసాద వితరణ జరుగుతుంది. అలాగే పోయిన సంవత్సరము జనవరి నుంచి మధ్యాహ్నం కూడా దాదాపుగా 500 మందికి ఆకలి ఉన్న మందికి అన్నం పెడుతున్నాము. ఈ అన్నదాన కార్యక్రమము మేము సృష్టించింది కాదు, ఆ మహాతల్లి భగవత్ స్వరూపమైన కాళికాంబ అమ్మవారు సృష్టించింది. ఎందువలనంటే ఈ అన్నదానము జరిగే టైం ఏమంటే ఒకరోజు శుక్రవారము రాత్రి అందరము మేము తిన్న తర్వాత, మేము తినకముందే వేరే వాళ్ళు తిన్నారు. అందరు తిన్న తర్వాత వచ్చేసి నలుగురు సాధువులు వచ్చారు. ఆ సాధువులు వచ్చేసి మాకు ఏమైనా అన్నం పెట్టగలరా అడిగారు. అడిగితే అక్కడ మేము 25 మంది ఉన్నాము. ఆ 25 మంది నలుగురు సాధువులు అన్నం తినేశారు. ఇది కేవలం భగవత్ స్వరూపము. అందుకని ఇక్కడ సాక్షాత్ భగవంతుడే వచ్చాడని చెప్పి భావించి ఆ రోజు నుంచి మధ్యాహ్నం కూడా అన్నప్రసాద వితరణ జరుగుతున్నాము. ఈ అన్నప్రసాదాలకు చాలామంది బీద వాళ్ళు, చాలామంది మార్కెట్లో పూలు అమ్ముకున్న వాళ్ళు, రిక్షా వాళ్ళు, ఆటో వాళ్ళు, మా అంగళ్ళలో గుమాస్తాలు వచ్చి భోంచేస్తున్నారు. మాకు ఈ అన్నదానము అమ్మవారు సంకల్పించారు. ప్లస్ ఈ అన్నదానానికి సహకరించిన భక్తులకు, ఇక్కడికి వచ్చి సేవ చేసే వాళ్ళకు అపురూపమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
ఓం శ్రీమాత్రే నమః. శ్రీ కాళికాంబ చంద్రశేఖర స్వామి దేవస్థానమందు ప్రతి శుక్రవారం అన్నదాన కార్యక్రమం జరుగుతోంది. కంచి కామకోటి పీఠాధిపతులైన పరమాచార్యుల వారి ఆశయం ఇదే. వారు ఒకసారి అన్నదానం జరుగుతున్నప్పుడు మొదట కొంచెం మంది వచ్చేవాళ్ళు, తర్వాత చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ వచ్చేవాళ్ళు. ఆ విధంగా లక్షల మంది వస్తుంటే స్వామిని ఒక అడిగారంట, స్వామి ఇలా ఇంతమంది వస్తున్నారు అంటే అప్పుడు స్వామివారు చెప్పారంట, ఇందులో ఏ పుణ్యాత్ముడైనా ఒక ఆ ఆదిశంకరాచార్యుల అవతారమైనా కావచ్చు, అమ్మవారి అవతారమైనా కావచ్చు, వారు వచ్చి భోంచేస్తారు. ఇంతమంది భోంచేస్తే అటువంటి మహాత్ములు వచ్చి భోంచేస్తారు. ఆ పుణ్యకార్యం కోసమే, ఆ మహనీయుల పాదం మోపడం కోసమే ఇటువంటి కార్యక్రమాలు జరుగుతాయని. అటువంటి కార్యక్రమాన్ని ఇక్కడ చాలా చక్కగా నిర్వహిస్తున్నారు. మేము ఎప్పుడు ఇంతకుముందు మేము సేవా కార్యక్రమాల కోసం మాకు ఒకరోజు అన్నదాన కార్యక్రమం ఈ విధంగా కావాలి అంటే మాకు కూడా మేము ఎంతమంది వస్తామన్నా ఏం పర్వాలేదమ్మా, మాకు కుర్చీలు వేసి ప్రశాంతంగా భోజనం తినే వరకు వాళ్ళు ఉండి మాకెంతో సహకరించారు. అలాగే ప్రతి శుక్రవారం 500 నుంచి 600 మంది వరకు అన్నదాన